హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. ఇక్కడ మనం సజ్జ పంటలో నీటి కొరత ఏ విధంగా సజ్జ పంట మనకు సూచనలు ఇస్తుందంటే, మనకు భూమిలో నీటి శాతం అనేది తగ్గినప్పుడు ఈ సజ్జ పంట అనేది ఆటోమేటిక్గా ఆకులు అలా వంకరలు తిరిగిపోవడము, ఆకులు లోపలికి ముడుచుకుపోవడము, అలాగే వాడిపోయినట్లు కనిపించడము, సజ్జ ఏలబడినట్లుగా మనకు కనిపించడం, అంటే నిటారుగా నిల్చుకోకుండా ఒక సైడు వంగుతున్నట్టుగా, ఎటు గాలి తోలితే అటు సైడ్కి పడిపోయే మాదిరిగా ఉంటుంది. ఎక్కువగా వచ్చేసి ఆకులు ఈ విధంగా లోపలికి ముడుచుకొని ఉంటాయి. అందువలన మనం ఈ సజ్జ పంటకి నీరు అవసరం ఉందని మనం ముందుగా గుర్తించవచ్చు. ఈ నీటి కొరత వలన ఈ సజ్జ ఈ పంట ఈ విధంగా ఎందుకు ఆకులు ముడుచుకుంటుందంటే, ఆల్రెడీ ఆ సజ్జ మొక్కలో ఉన్నటువంటి నీటిని అది వాతావరణంలోకి పంపిస్తుంది. ఆ విధంగా వాతావరణంలోకి వెళ్లకుండా ఉండడం కొరకు అనేది ఈ సజ్జ ఆకులు ఏమవుతాయంటే ఆ కొసలంటే ముడుచుకుంటాయి. కొంతకాలం వరకు ఈ నీటిని బయటికి పోనివ్వకుండా అలాగే మొక్కలో స్టోర్ చేసుకోవడం కొరకై ఆకులు ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకుంటాయి. ఈ విధంగా మనకు సూచనలు వచ్చిన వెంబటే మనం నీరు అందించినట్లయితే ఈ సజ్జ అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ముడుచుకోకపోతే సాధారణంగా మామూలుగా ఆకున్నట్లుంటే అవి తొందరగా ఆ మొక్కలోని నీటిని వాతావరణంలోకి విడుదల చేసుకుంటుంది మొక్క, అందువల్ల తొందరగా ఎండిపోతుంది. ఈ తర్వాత నీరు అందించిన తర్వాత ఆ విధంగా వాడిపోయిన ఆకులు కూడా ఎమ్మటే ఒక 2-3 గంటల లోపలే సాధారణ స్థితికి వచ్చేస్తాయి. ఈ విధంగా నీరు అనేది బాగా అందించిన తర్వాత మనకు మొక్క యథాస్థితిలోకి వస్తుంది. అందువలన మొక్క మామూలుగా కూడా ఈ ఆకు అనేది వెడల్పుగా తనకై తను మార్చుకుంటుంది. ఈ విధంగా నీటి కొరత అనేది మనం ముందుగానే మొక్కల్లో గుర్తించవచ్చు. మనం నీటి కొరత ఏర్పడిన వెంబటే మొక్కకు నీరు అందించినట్లయితే మొక్క దిగుబడి అనేది బాగిస్తుంది. అలాగే మొక్క కూడా శక్తివంతంగా ఉంటుంది. చిన్న చిన్న గాళ్ళకు కూడా పడిపోవడం, విరిగిపోవడం అనేటివి ఉండదు. సాధారణంగా మొక్క ఈ దానికి ఉన్నటువంటి లోపాలు అంటే ఏది కొరత అనేది మొక్క ఆటోమేటిక్గా మనకు చూపిస్తుంది. దాన్నే మనం గుర్తించాలి. ఆ విధంగా గుర్తించినట్లయితే మొక్కకి తెగులు వచ్చినా, నీటి కొరత ఏర్పడినా, ఆ తర్వాత పోషకాల కొరత ఏర్పడినా, ఏది లోపించినా కూడా మొక్క అనేది తనకు ఏదో ఒకటి లోపం ఉందనేసి ఒక సూచన అనేది ఇస్తుంది. ఆ సూచనలను మనం ఖచ్చితంగా గుర్తించాలి. Okay friends, bye.